భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఎన్ని ఉన్నప్పటికీ, ఎంత ధనము కూడబెట్టి పూజ చేసినప్పటికీ కూడాను జన్మరాహిత్యం కలుగనేరదు. కేవలము గురు సాంప్రదాయంలో చేరితేనే వారికి జన్మరాహిత్యం సిద్ధించును. కారణము, కర్మ అంటే ఏమిటి తెలుసుకోవాలి, జన్మ అంటే ఏమిటి తెలుసుకోవాలి, రాహిత్యం అంటే ఏమిటి. రాహిత్యం అంటే లేనిది, జన్మ అంటే రాకుండా చేసుకోవాలి, కర్మ అంటే లేకుండా చేసుకోవాలి. ఈ కర్మ లేకుండా చేసుకోవడానికి గురువాక్యమే గొప్పదై ఉన్నది. ఈ సంసార వారిధిలో సముద్రము దాటాలంటే ఏ విధంగా నావ పని చేయుచున్నదో ఆ విధంగానే భవసాగరము దాటాలంటే గురువు యొక్క వాక్యము గొప్పదై ఉన్నది. ఈ గురువాక్యంని ఎవరైతే బట్టి రాత్రి వాళ్ళు స్మరణ చేసి తరిస్తారో వాళ్ళే దాటగలరు, వాళ్ళే జన్మరాహిత్యానికి ప్రాప్తులవుతారు. కారణము, ఆ పద్యం చదువుతున్నాను ఎందుకంటే వారు అనేక బోధన ఇచ్చారు. అటువంటి బోధన మీకు అర్థమయ్యే ఉంటుంది, కానీ దానికి అర్థం ఒక పద్యంలో చెప్పుకొస్తున్నాను. ఏ గురుని మానసము సర్వకాలములందు స్వకీయ జ్ఞానువర్తి అయి అమరియుండు, ఏ గురుని వాక్యంబు ఎల్లవేళలయందు స్మరింప సత్ఫలము కలుగుచుండు. ఏ గురుని సద్బోధ యుల్లమున నాటింప ఇహ పర సౌఖ్యముల్ ఇంపుగల్గు. ఏ గురుని ఆజ్ఞను మీరకుండగనమ్మ అంతులేని పరము వద్ద నుండు. అట్టి గురుత్తమయా జగద్గురుండు, అది మధ్యాంతరహితుండు అంతటుండు, సాధు వినుతుండు సత్య దుర్గయ్య నింతు.